Hello andi, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను మీతో పొనగంటాకు కూర recipe మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ పొనగంటాకులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. కనీసం వీక్లీ ట్వైస్ అన్న తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. చాలామంది పొనగంటాకు అంటే అసలు తినరు, చేదుగా ఉంటుందనేసి. కానీ నేను చెప్పే విధానంలో మీరు ట్రై చేస్తే ఇట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ఇంకా వదిలిపెట్టరు. సో ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ ఆకుకూర తీసుకొని దాన్ని వలుచుకొని నీట్గా ఒక 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకొని క్లీన్గా పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పప్పు దినుసులు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 మిరపకాయలు, ఎండుమిరపకాయలు చించి వేసుకోవాలి. అవి కొంచెం వేగాక వేసుకోవాలండి. అవి కొంచెం వేగాలి. ఈ లోపల ఈ బెనిఫిట్స్ ఒక 2-3 చూసేద్దాం. మనకు పొనగంటాకు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాను కదండి. అందులో పొనగంటాకు అనేది మెయిన్గా వెయిట్ లాస్కి చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో దీన్ని ఒక వీక్లీ ట్వైస్ తీసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇందులో vitamin A, vitamin C, potassium, magnesium, iron, zinc, proteins అన్నీ ఉండడం వల్ల ఒంటికి చాలా మంచిదండి. నెక్స్ట్ దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనలో ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుందండి. ఇప్పుడు బాగా వేగిన తర్వాత అందులో కొంచెం ఈ పొనగంటాకు కడిగి పెట్టుకున్నాం కదా, అందులో వేసేసి బాగా కలపాలండి. కలిపేసి మూత పెట్టేయాలి కాసేపు. ఈ ఆకుకూరల్లో ఈ ఆకులో ఉండే నూనె వల్ల బ్లడ్లో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని దగ్గరికి రానివ్వదండి. అంత పవర్ఫుల్ ఈ ఆకు. ఇది డైజెషన్ కూడా చాలా మంచిది, పిల్లలకి చాలా మంచిదండి. పిల్లల్లో కూడా ఇమ్యూనిటీని పెంచుతుంది. సో పొనగంటాకు కంపల్సరీగా వీక్లీ వన్స్ అయినా తినడానికి ట్రై చేయాలండి. మూతను పెట్టేసుకున్న తర్వాత మనము ముందుగా కొంచెం కందిపప్పు నానబెట్టుకొని దాన్ని పలుకుగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. పప్పు మరీ మెత్తగా ఉడికిపోకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. పలుకుగా ఉడకాలంటే పలుకుగా ఉండాలి. ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి.
ఆ తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూడాలి. చూస్తే అందులో వాటర్ అన్నీ లోపలికి దిగుతూ ఉంటాయి. ఆకు కొంచెం వేగుతూ ఉంటుంది. మనం దీంట్లో ఎక్స్ట్రా వాటర్ అనేది ఏం యాడ్ చేయబడలేదండి. ఆ ఆకులో ఉండే వాటరే మనకు సరిపోతుంది. ఆకు ఉడికిపోతుంది, మెత్తగా బాగుంటుంది. నెక్స్ట్ చూసారు కదా, ఇందులో కొంచెం ఇప్పుడు ఉప్పు, కొద్దిగా పసుపు, సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకుంటే కాసేపటికి ఇంకా సాల్ట్ వేసిన దానివల్ల దాంట్లోని వాటర్ అంతా ఇంకా ఎక్కువగా ఊరి ఆకు బాగా మెత్తబడిపోతుంది. ఆకు అయితే ఆడికి బాగా ఉడికిపోతుంది, తొందరగా ఉడికిపోతుందండి. దీంట్లో మనం ఎక్స్ట్రా వాటర్ అనేది ఏమి యాడ్ చేయబడలేదు. వేసి కలిపేసుకొని కొంచెం మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఆ తర్వాత కాసేపు మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, వాటర్ అంతా పీల్చేసుకొని ఆకు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఆయిల్ మాత్రం అడుగునుంది. ఇంకా ఏం చేయలేదండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా పప్పు, కందిపప్పు, అది ఇందులో వేసేయడమే. ఇందులో వేసేసి కొంచెం కలుపుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ అనేది ఏది ఉండకూడదు. బాగా కలుపుకున్న తర్వాత కందిపప్పు అనేది మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది కందిపప్పు వేసుకోవడం వల్ల. ఇందులో పెసరపప్పు కూడా వాడుకోవచ్చు. సేమ్ ఇలాగే పెసరపప్పు కొంచెం ఉడకబెట్టేసి అందులో వేసుకోవచ్చు. కానీ కందిపప్పు ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం మిరప్పొడి వేసుకోవాలండి. పప్పుల పొడి వాటికంటే కూడా ఎండుకారం పొడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఒట్టి అన్నంలోనే కలిపేసుకోవచ్చు. మనకు కారానికి తగ్గట్టు ఒక 2 స్పూన్స్ ఎండుకార పొడి వేసేసుకొని కొంచెం కలిపేసుకొని ఇంకా స్టవ్ కట్టేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా కూడా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. ఓన్లీ 5 to 10 minutes లోపల చేసేసుకోవచ్చు. ఇప్పుడుండే రోజుల్లో మనకి ఇమ్యూనిటీ అనేది కొంచెం బాగుండాలి కదండి. సో ఆకుకూరలు అనేటివి బాగా తీసుకోండి.
ఇంతేనండి, కంప్లీట్ అయిపోయింది పొనగంటాకు కూర. తప్పకుండా వీక్లీ ట్వైస్ అన్న దీన్ని తినండి.